నువ్వేం సంత పోవాలా? ఇక్కడ ఉంటే సంత నీకేం కావాలో అడుగు, నేను అమ్ముతాను. చిక్కుడుకాయలు కావాలా, బెండకాయలు కావాలా, ముల్లంగి కావాలా? ఇక్కడ ఉన్న సంతకి ఫ్రీగా ఇస్తాను.
సంత ఎడబెట్టుకో
ఫ్రీగా చూసారా, మా అక్క ఫ్రీగా అడుగుతుంది. ఫ్రీగా మీరు కూడా ఫ్రీ కావాలంటే అడగండి, మేము పంపిస్తాం ఫ్రీగా.
రాణి పంపిస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఈ రోజైతే మేమైతే మా తోటలకైతే పోతున్నాం, మా కూరగాయలు కోసేదానికి పోతున్నాం.
కూరగాయలంటే
కూరగాయలు అంటే టమోటాలు, చిక్కుడుకాయలు అని.
చిక్కుడుకాయలు అవి లేవంటే ఇప్పుడు టమోటాలకి కొయ్యమని చెప్పింది అమ్మ.
ఓకే ఓకే. ఏ చిక్కుడుకాయలు ఉన్నాయి,
చిక్కుడుకాయలు కూడా ఉన్నాయంట, చిక్కుడుకాయలు కూడా ఉన్నాయంట ఫ్రెండ్స్. ఇప్పుడైతే వెళ్తున్నాము.
చిక్కుడుకాయలు ఉన్నాయి, టమోటాలు ఉన్నాయి. మొన్న నేను ఒక పాట పాడినాను కదా, అదే టమోటాయి కాస్తాయి టమోటాలు టమోటాలు
అట్లా కాదు, అట్లా కాదు పాడేది. టమోటా చెట్టుకి కాస్తాయి, అట్లా పాడాలి.
టమోటా కాళ్ళు టమోటా పండ్లు
టమోటా చెట్టుకి కాస్తాయి టమోటాలు.
టమోటాలు. సో ఇప్పుడైతే
అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు, అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Welcome to my family vlogs. ఈరోజు మంచి లాగ్ అయితే చేయబోతున్నాం. ఈరోజు మా చెట్లు ఆ రోజు చూపించాం కదా, టమోటాలు కాస్తున్నాయన్నమాట. అవి కోసి ఈరోజు దోరకాయలు అయితే బాగున్నాయన్నమాట.
దోరకాయలు
ఇప్పుడు ఆడ వెళ్ళి కోస్తున్నాం అన్నమాట. ఇప్పుడు మన టమోటాకాయలు ఎలా ఉన్నాయి ఏంటో సరే వెళ్దాం.
చూద్దాం రండి, చూద్దారు మీరు మా తోటని, మీరు చూస్తూ ఉంటారు.
పద.
ఫస్ట్ చిక్కుడుకాయలు కోద్దండి. మొన్న మేము చిక్కుడుకాయలు మళ్ళీ కోసాం, మళ్ళీ ఈ రోజు వచ్చినాయి, మళ్ళీ చిక్కుడుకాయలు అయితే కోస్తున్నాం.
మళ్ళీ చిక్కుడుకాయలు వచ్చాయంట ఫ్రెండ్స్, చూసారా? మళ్ళీ
మొన్న కూర వండుకున్నాం, ఈరోజు తాలింపు చేసుకుంటే చాలా బాగుంటాయి చిక్కుడుకాయ తాలింపు, చాలా బాగుంటుంది చిక్కుడుకాయ తాలింపు ఫ్రెండ్స్. చిక్కుడు చెట్టు కాస్తాయి చిక్కుడుకాయలు.
రసం చేసి పెట్టుకుంటే బాగుంటుంది చిక్కుడుకాయల తాలింపు.
రసం చేసుకొని
ఈ మామిడి చెట్టు ఎప్పుడు మామిడికాయలు కాస్తుంది ఏం తెలియదు. మామిడి చెట్టుకి కాస్తాయి మామిడికాయలు, కానీ ఖచ్చితంగా అయితే బాగా వెదిగి ఇది త్వరగా పోతేస్తుంది అన్నమాట. తప్పకుండా ఇది కొన్నాం, ఈ చెట్టు కూడా కొన్ని వేసుకున్నాం ఈ చెట్టుని. త్వరగా కాయలు ఒకసారి కాపు కాసిందంటే మొత్తం కాయలు కాస్తూనే ఉంటుంది అన్నమాట ఇది.
చెప్తా కదా పాట పాడతా కదా. చిక్కుడుకాయలతో కూడా పాట ఉంటుందో తెలుసా?
మళ్ళీ పడతావా సాంగ్?
చిక్కుడు చెట్టు కాస్తాయి చిక్కుడుకాయలు చిక్కుడుకాయలు.
అయ్యా పాట.
చూసారా, మనం టౌన్లో కొనుక్కుంటే కాలు కేజీ అర కేజీ వస్తాయి. ఈడే అర కేజీ కాలు కేజీ పడినట్టుగా ఉన్నాయి చిక్కుడుకాయలు.
యా అవును.
చూసారా, ఇక్కడే కాలు కేజీ పడిపోయాయి.
నెక్స్ట్ టమోటా,
టమాటా పండ్లు చూసారా, దొంగలు దాంకినేసినాయి. మిరపకాయలు కూడా వచ్చేసాయి.
మిరపకాయలు కూడా ఉన్నాయి.
మిరపకాయలు మిరపకాయలు ఎంతైనా పాట మారి వచ్చాను.
ఓకే, మిరపకాయలు కూడా ఉన్నాయి, కోసి ఇవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఉంటాయి.
ఇదే మా తోట, అన్ని కూరగాయల తోటలు వేసుకున్నామంట. గోగాకు ఉన్నిందన్నమాట, గోగాకు కూడా కోసేసాం. ఎక్కడ ఉన్నింది గోగాకు, ఇదో చిన్న చెట్లు ఉన్నాయి చూడు గోగాకు. ఇది గోగాకు చెట్టు, ఇది అప్పుడే కోసేసాం, మొత్తం అయిపోయినాయన్నమాట గోగాకు కూడా. ఇదో గోంగూర తోట. వంకాయలు ఉన్నాయి కదా, ఇంకా బాగా వస్తున్నాయి, ఇంకా ఇంకా కోయలేదు వంకాయలు కూడా. వంకాయలు కూడా త్వరలోనే కోస్తామంట అవి కూడా. వంకాయలు కూడా ఇంకా కొన్ని రోజుల తర్వాత కోసేస్తాం అవి కూడా.
ముల్లంగడ్డ చెట్లు, ముల్లంగడ్డ ఇవి కూడా పెరకాలా? అంటే ఇప్పుడైతే మనం అయితే ముల్లంగడ్డలు అయితే పెరుగుతున్నాం.
ఇది
ఓకే,
ముల్లంగి
ముల్లంగి చూసారా? అద్దండి ముల్లంగి మళ్ళీ కూరకి వచ్చాయి ముల్లంగిలు, చిక్కుడుకాయలు, మళ్ళీ ఇప్పుడు టమోటాలు.
మళ్ళీ మాకు కూరాకు వచ్చిందన్నమాట. యా,
ఈ ఆకు ఎందుకో తెలుసా? మేమైతే ఒక సూరతే ఇది తాలింపు చేసుకున్నాము. ఇప్పుడైతే తిని
ఇప్పుడు అవి కాదు, ఇప్పుడు కుందేలు పిల్లలకు వేస్తున్నాం అవి.
ఇప్పుడైతే ఒకసారి అయితే కుందేలు పిల్లలు ఇప్పుడు ఇయ్యే కుందేలు పిల్లలకి మా అక్క ఇంటి కాడ కుందేలు పిల్లలు అవి కూడా చూపిస్తాను నేను.
కుందేలు పిల్లలు కూడా ఉన్నాయి, చూపిస్తాం ఫ్రెండ్స్ అవి కూడా.
ఇప్పుడు కుందేలు పిల్లలకైతే చించండి, ఇవి చాలా బాగా తింటున్నాయి కుందేలు పిల్లలు, బాగున్నాయి. ఇప్పుడైతే ఎత్తుకోబోయేసి కుందేలు పిల్లలకి వేసేసి రావాలి. మా అక్క ఇంటి కాడ ఉన్నాయి కుందేలు పిల్లలు. కుందేళ్ళు చూసారా ఎంత బాగున్నాయో.
టమోటాలు కొయ్యాలి ఇప్పుడు ఆడ. మళ్ళీ కూరాకు వచ్చి మళ్ళీ పెడుతున్నాం వీడియో. తర్వాత ఈ ఆకు తీసుకెళ్ళి కుందేలు పిల్లలకి ఎత్తుకు వెళ్ళిన కుందేలు పిల్లలు బాగుంటాయి, తింటాయి కదా బాగా. నెక్స్ట్ వీడియోలో కుందేలు వీడియోస్ కూడా పెట్టాలి, కుందేలు వీడియో.
శనివారం సంత అమ్ముతాం వచ్చిండి.
ఇక్కడ చూడండి మనం చూసారా, ఇక్కడ సంత వరదపల్లిలో.
శనివారం సంత పెడతారు వచ్చి శ్రావణి మణి ముద్దు.
కానీ మేము వరదపల్లి అయితే సంతకైతే వెళ్ళాలా. ఇక్కడ తోట అదంతా వేసేసేలాగి మాకు ఇక్కడే సరిపోయాయి.
అవును ఫ్రెండ్స్, ఈరోజు వరదయ్యపాలెంలో శనివారం సంత ఉంది.
అసలు టమోటాలు కూడా కొనుక్కొచ్చుకునేది. ఏడ టమోటా చెట్లు వేసేసిన టమోటా పండ్లు అన్నీ కాస్తున్నాయి. మేము కూరగాయలే కొనవల్ల ఇంక ఈ లైఫ్ అయ్యేదాకా. ఇంకా కాకర చెట్లు మా అత్త మా మామ అయితే మళ్ళీ వేస్తారంట, ఇంకా పెద్ద కై చేస్తారంట.
మళ్ళీ మళ్ళీ వేస్తాడంట నాన్న, మళ్ళీ వేస్తాడంట.
ఈ తరం అయితే ఈ చిన్న కై కాదు ఇంకా పెద్ద కై పెంచుతారంట.
చిన్న కాయ పెద్ద కాయ పెంచింది సూరి.
పెద్దగా
ఇది కూడా.
కాకరకాయలు కాస్తున్నాయి అవి కూడా. చూడండి ఫ్రెండ్స్, బాగున్నాయి కదా.
మళ్ళీ ఇప్పుడు టమోటాలు కడగబోతున్నా. రండి చూద్దాం.
కొయ్యి.
చూసారా దొంగలు ఎలా దంకినేసినాయో. ఇట్లా కోసలో నేను పాట గడబడినా కనుక, ఇట్లా కోసలో నేను పాట గడబడినా. చూడు ఎంత బాగా దాంకినేస్తున్నాయో చిన్న దొంగలు కది.
అవును దొంగలు.
చూడు మనం వీటిని ఎస్తా ఉండాలి, ఈ దాంకినేస్తున్నాయి. దోర బండ్లన్నీ కోసి పెట్టుకోవాలి, మాకు తావస్తుంటాయి దోర బండ్లు.
దోరకాయలు.
చూసారా దోర బండ్లు, అబ్బా ఎంత బాగా వస్తున్నదో చూసా తెలుసా.
ఏడగడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది కోసి,
చూసారా ఎంత బాగా మాపినాయో.
అది కూడా కోసి.
అబ్బా ఏదో కానీ ఈ టమాటో చెట్టు ఎంత బాగా వస్తుంది తెలుసా వాసన. నాకైతే టమాటో చెట్టుని పిలిచాలంటే చాలా బాగా వస్తుంది వాసన అయితే.
అవునా?
టమాటో
ఓకే, టమోటాలు టమోటాలు
ఈ 10 రూపాయలకి 20 రూపాయలకి 2-3 వస్తాయి. ఇక్కడైతే 5 వేసేసాయి 10 రూపాయలకి.
10 రూపాయలకి 5 వేసేయండి.
10 రూపాయలకి 5.
చూడు దోరబండి.
అర కిలో వచ్చినాయి, అర కేజీ బండినాయి.
ఓ ఈ పక్క సంత వస్తున్నది, సంతకు పిలుస్తుంది.
ఇక్కడున్న సంత చూడు బాబా, అయితే నీ సంత కావాలా? ఇక్కడ ఉంటే సంత నీకేం కావాలో అడుగు, నేను అమ్ముతాను. చిక్కుడుకాయలు కావాలా, బెండకాయలు కావాలా, ముల్లంగి కావాలా? ఇక్కడ ఉన్న సంతకి ఫ్రీగా ఇస్తాను.
సంత ఎడబెట్టుకొని
ఫ్రీగా చూసారా, మాకు ఫ్రీగా అడుగుతుంది. ఫ్రీగా మీరు కూడా ఫ్రీ కావాలంటే అడగండి, మేము పంపిస్తాం ఫ్రీగా.
రాణి పంపిస్తుంది.
మదనపల్లి లారీకి
టమాటాలు కావాలా, ముల్లంగి కావాలా?
అదే.
కుందేలు బాలే క్యాబేజీ ఆకి.
ఇది కుందేళ్ళకి మంట ఇవి ఆకు.
రెండు చేతులు కుందేలు.
ఇప్పుడు కాదు, నెక్స్ట్ వీడియో అది కుందేలు వీడియో.
చూడత్త
ఓకే, ఇంకా కాయలు ఉన్నాయి, అవి కూడా బాగా మాగాలి ఫ్రెండ్స్, అవి కూడా.
చూడా ఇంకా మాకాలి ఇంకా చాలు కొన్ని, ఇంకా కొన్ని కోసేస్తాం.
జగన్.
ఇంకా నెక్స్ట్.
ఆ సజ్జకాయకి ఎన్ని రోజులు ఎదురు చూసి.
ఓకే ఫ్రెండ్స్, కూరగాయలు అయితే కోసేసాం. టమోటా కాయలు, ముల్లంగి, బెండకాయలు, చిక్కుడుకాయలు, కూరగాయలు అయితే ఇక్కడే ఉన్నాయి. మీద సంత గడపాబల్లా ఇక్కడే ఉంది సంత. మేము ఇన్ని రోజులు టమోటాలు ఆడుతున్నాం, టమోటాలు కూడా ఇక్కడే ఉన్నాయి. ఈరోజు సంత వరదైపాలెంలో శనివారం, కానీ మేమైతే పోలేదు, ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ మా అత్తలు తోటలో వేసేసారు కాబట్టి తోట అంటే ఇక్కడే. మాకు వచ్చి చూసావా తోటలకి, మాకు ఫ్రీ తోటలకి. ఇంకా అక్కడ తోట ఉంది, మా అక్క వాళ్ళ ఇంటికాడ కూడా తోట ఉంది. అక్కడ నెక్స్ట్ అయితే చూపిస్తాం నెక్స్ట్ వీడియోలో అయితే తోటని. ఓకేనా? కూరగాయలు అయితే ఇక్కడే ఉన్నాయి. కాలు కేజీ, అర కేజీ మీకు కూడా కావాలంటే, మీకు ఎంత కావాలో, కాలు కేజీ కావాలా, అర కేజీ కావాలంటే మీకు కూడా పంపిస్తాం ఫ్రీగా.
సరే కానీ.